హలో అందరికీ, ఈరోజు నేను చెప్పబోయే కథ ఒక చిన్న అమ్మాయి కథ. ఈ కథ ఇంచుమించుగా నాకు దగ్గరగా ఉంటుంది. కథలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక కథలోకి వెళితే, అనగనగా ఒక ఊరిలో అన్వి అనే అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయికి ఒక పెద్ద కల ఉండేది. అదేంటి అంటే డ్రాయింగ్ ఆర్టిస్ట్ అవ్వాలి అని. ఎంతగా ఇష్టం అంటే ప్రతిరోజు స్కూల్ నుండి రాగానే తన డ్రాయింగ్ బుక్ తీసి ఏదో ఒక బొమ్మలు గీయడం, దాన్ని చూసి హ్యాపీగా ఫీల్ అవ్వటం. కానీ చాలామంది ఆ అమ్మాయిని నిరుత్సాహపరిచిన వారే. ఈ డ్రాయింగ్ వల్ల ఫ్యూచర్లో ఏం యూజ్ ఉండదు, ఈ ఆర్ట్లతో ఎవ్వరికీ ఉద్యోగాలు కూడా రావు, నువ్వు కనే కలలన్నీ వృధానే అవుతాయి అని ఎగతాళిగా మాట్లాడేవారు. కొన్నిసార్లు అయితే అన్వి కళ్ళలో నీళ్లు తిరిగేవి వాళ్ళు అన్న మాటలకి. కానీ మనసులో మాత్రం గట్టిగా అనుకునేది, నేను ఎప్పటికీ నాకున్న కలని వదిలేయను, ఎవరు ఏమన్నా అని. అలా ప్రతిరోజు ఎంతో పట్టుదలతో సాధన చేసేది. అనుకోకుండా ఒకరోజు స్కూల్లో ఆర్ట్ ఎగ్జిబిషన్ జరిగింది. అప్పుడు అన్వి తను గీసిన చిత్రాలను ప్రదర్శించింది. మొదటగా ఎవ్వరూ అంతగా పట్టించుకోలేరు. కానీ ఒక్కొక్కరు దగ్గరగా చూసే కొద్దీ ఆశ్చర్యంతో ఉండిపోయారు అన్వి గీసిన చిత్రాల దగ్గర. వావ్, ఎంత అందంగా గీసావు అని అందరూ మెచ్చుకున్నారు. అక్కడికి వచ్చిన గెస్ట్లు అన్విని అభినందించారు. అన్వి చిత్రాలు నగరంలోని పెద్ద గ్యాలరీలో ప్రదర్శనకు ఎంపిక అయ్యాయి. ఆ రోజు అన్వి వాళ్ళ అమ్మ కళ్ళలో ఆనంద బాష్పాలు మెరిశాయి. అన్వి చిరునవ్వుతో ఇలా అంది, అమ్మా చూసావా, నా కల నిజమైంది అని. ఇక అంతేనండి కథ. చివరగా ఒక చిన్న మాట. ప్రతి పేరెంట్స్ పిల్లల్లో ఉన్న వాళ్ళ కలని గుర్తించి అటువైపుగా వాళ్ళకి హెల్ప్ చేయండి. మొదట్లో ఫెయిల్ అవుతారేమో, కానీ ఏదో ఒకరోజు వాళ్ళు అనుకున్నది సాధిస్తారు పట్టుదలతో కృషి చేస్తే. పిల్లలని నిరుత్సాహపరచకండి, వాళ్ళని సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఇదే నా రిక్వెస్ట్. ఇక ఈ కథ ప్రారంభంలో ఇంచుమించుగా నాకు దగ్గరగా ఉంటుంది అని ఎందుకు అన్నానో నేను గీసిన బొమ్మలను చూడండి. ఇక వచ్చే వారం మరొక కొత్త కథతో మీ ముందుకు వస్తుంది మీ Harima Kathalu.